ఈ నెల 21 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. 21, 22 తేదీలో అసెంబ్లీ సమావేశాల నిర్వహణకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 2 రోజుల్లో సభ్యుల ప్రమాణ స్వీకారం, సభాపతి ఎన్నిక జరగనుంది. అంతకుముందు శాసనసభ సమావేశాలు ఈ నెల 24న ప్రారంభం కానున్నాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. తాజాగా తేదీల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ నెల 21 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. 21, 22 తేదీల్లో అసెంబ్లీ సమావేశాల నిర్వహణకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 2 రోజుల్లో సభ్యుల ప్రమాణ స్వీకారం, సభాపతి ఎన్నిక జరగనుంది. అంతకుముందు శాసనసభ సమావేశాలు ఈ నెల 24న ప్రారంభం కానున్నాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. తాజాగా తేదీల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ఈ నెల 21, 22 తేదీల్లో ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేందుకు సమాయత్తమవుతున్నాయి ప్రభుత్వ వర్గాలు. ప్రధానంగా నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి శాసనసభ్యులకి, అదేవిధంగా మంత్రులు, ఇతరత్రా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పూర్తిగా బాధ్యతలు స్వీకరించేందుకు, ప్రమాణ స్వీకారం చేసేందుకు అసెంబ్లీ వేదికగా ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారు. అదేవిధంగా అసెంబ్లీకి సంబంధించినటువంటి 2 రోజుల పాటు నిర్వహించేటువంటి సమావేశాల్లో భాగంగా పెద్ద ఎత్తున 175 అసెంబ్లీకి సంబంధించినటువంటి 175 మంది శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా స్పీకరు, ప్రొటెం స్పీకర్కి సంబంధించినటువంటి ఎంపికకి సంబంధించినటువంటి అంశం కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. మొదట 24వ తేదీ నుంచి 3 రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలని చెప్పి భావించారు. అయితే మారినటువంటి షెడ్యూల్ ప్రకారం ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు కుప్పం పర్యటన కూడా ఉన్నటువంటి నేపథ్యంలో 21, 22 తేదీల్లో అసెంబ్లీ సమావేశాల నిర్వహణకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయాలని చెప్పి భావిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి జరిగేటువంటి తొలి అంటే ఎన్నికైనటువంటి తర్వాత జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలు కావడంతో సభ్యుల ప్రమాణ స్వీకారానికి ఎక్కువ సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగానే 2 రోజుల పాటు సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవాలు జరుగుతాయి. ఆ తర్వాత అసెంబ్లీ నిరవధికంగా వాయిదా పడుతుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే అసెంబ్లీ సమావేశాల నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలపైన అధికార వర్గాలు, అదేవిధంగా నూతనంగా అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం కూడా సన్నాహాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికే మంత్రులకు సంబంధించినటువంటి పోర్ట్ఫోలియోలు కూడా కన్ఫర్మ్ అయినటువంటి నేపథ్యంలో మంత్రులు, అదేవిధంగా ఆయా ఛాంబర్స్కి సంబంధించినటువంటి కేటాయింపులు కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికే మంత్రులు ఒక్కొక్కరిగా ప్రమాణ స్వీకారాలు చేస్తున్నటువంటి పరిస్థితి, నూతనంగా బాధ్యతలు కూడా చేపడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అదేవిధంగా మంత్రులతో పాటు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి pawan kalyan కూడా రేపు పదవి బాధ్యతలు చేపట్టేటువంటి అవకాశం ఉంది. అమరావతి సచివాలయంలో ఆయన కేటాయించినటువంటి బ్లాక్లో pawan kalyan పదవి బాధ్యతలు చేపడతారని చెప్పి కూడా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇందులో భాగంగానే జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఎన్నికల తర్వాత జరుగుతున్నటువంటి తొలి అసెంబ్లీ సమావేశం ఇది కేవలం సభ్యుల ప్రమాణ స్వీకారాలకే పరిమితం అవుతుంది కాబట్టి 21, 22 తేదీల్లో అసెంబ్లీ సమావేశాల నిర్వహణకు సన్నాహాలు చేస్తున్నట్టుగా ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. Soujanya.
Right, thank you Harish.